సగం కడుపు నిండిపోయింది కానీ మీరు భోజనానికి ఆహ్వానించారు కాబట్టి.
అయ్యో మా ఇంట్లో టేస్ట్ చేయాలి కదా ఇంత దూరం వచ్చాక.
అంతేనా?
రండి.
రైట్, thank you రోజా గారు. సో రోజా గారు, మీ ఆతిథ్యంతో ఇంకా ఫుల్గా తినేస్తున్నాం, ఇంత మామూలుగా తినే తీరుకుండదు మాకు.
బాగా తినాలి, ఎనర్జీగా ఉండాలి. కోవిడ్ తర్వాత నో డైట్స్, మంచిగా తినటం స్టార్ట్ చేసాం.
అవునా? మానేశారా?
ఎందుకంటే బలం ఉండాలి కదా, రోగనిరోధక శక్తి.
అబ్సల్యూట్లీ. మీరు అసలు ఎన్ని పూటలు మీరు మామూలుగా ఉంటాయి కదా, రెండు పూటలు తినాలి, మూడు పూటలు తినాలి, ఇలా ఫైవ్ టైమ్స్ తినాలి.
నేను మార్నింగ్ ఓట్స్ తింటాను రోజు ఓట్సే.
ఓకే.
చాలా రేర్, బయట వెళ్తేనే ఎక్కడైనా ఇడ్లీ దోశ, ఇంకా వేరే దారి లేదు అంటే. మధ్యాహ్నం మాత్రం సాలిడ్గా, మధ్యాహ్నం సాలిడ్గా తింటాను. అండ్ నైట్ ఇడ్లీ ఆర్ దోశ, అది టిఫిన్. అది అలవాటు ఎప్పటి నుంచో అట్లా అలవాటు.
మీ బాస్ జగన్ సార్, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా తక్కువ తింటారని వినికిడి.
అమ్మో, సార్లాగా తింటే మనం జీరో సైజే.
అవునా?
ఒక పుల్కా, కొన్ని బాయిల్డ్ వెజిటబుల్స్, తర్వాత నాన్ వెజ్ వీక్లీ వన్స్ అనుకుంటా. నాకు తెలిసి సార్కి కీమా ఇష్టం అనుకుంటా, అది కూడా కొంచెం.
చికెన్ తినరని వినికిడి.
ఎందుకంటే మాకు ఎట్లా అంటే ఈ పాదయాత్రలో నగరిలో స్టే చేశారు ఒకరోజు నైట్. సో అలా మాకు తెలిసిందే ఆఫ్టర్నూన్ ఏం తింటారు, నైట్ ఏం తింటారు అనేసి. పాలు కూడా ఒక లీటర్ పాలు అల్లం వేసి, పచ్చి అల్లం మరగబెడితే ఒక గ్లాస్ అవుతుంది, అది తాగుతారు. అది చాలా స్ట్రెంగ్త్ అసలు.
అవునా? లీటర్ పాలు మరగబెట్టి అల్లం వేసి.
ఒక గ్లాస్ అయ్యాక తాగుతారు.
వావ్, ఈ చిట్కా తెలీదు.
నేను చూసాను, ఇప్పుడు తెలుస్తుంది అందరికీ.
సో ఇంత ట్రావెల్ చేస్తారు కదా మీరు, మరి మీరు ఎలా మరి పర్టికులర్గా మెయింటైన్ చేయగలుగుతారు అంటే టైమింగ్స్ అవి?
అట్లేం లేదు, ఎక్కడ దొరికేది ఆ టైం బట్టి తినేయటం అంతే. మొదట్లో అపోజిషన్లో ఉన్నప్పుడైతే ఇంకా జగన్ సార్తో వెళ్ళేటప్పుడు ఫోర్ అట్లా అయిపోయేది, త్రీ ఫోర్ కూడా అయిపోయేది, ఫైవ్ కూడా అయిపోయేది లంచ్.
లంచ్కి
ఇప్పుడు ఇంకా గవర్నమెంట్లో ఉన్నాం కదా, రిలాక్స్డ్. ఇది ఏదన్నా ఉంటే సార్ తినేసి మాట్లాడుకుందాం అన్న ఇదికి వచ్చా. సో ఆ టైంలో కొంచెం భోంచేసుకొని చేద్దాం అనేసి.
స్థిమితం వచ్చింది కొంచెం
వయసు కూడా వస్తుంది కదా, స్థిమితం రావాలి.
మీకు. అంటే మీరు ఎప్పుడు ఎవర్ గ్రీనే, ఎప్పటికీ ఫైర్ బ్రాండ్, ఎవర్ గ్రీన్, ఈ రెండు.
ఇలా చెప్పుకొని అప్పుడప్పుడు మనల్ని మనం
మీకు వంట వచ్చా రోజా గారు?
బాగా తినేవాళ్ళు ఉంటే చేస్తాం, అంతేమైంది. తిని మీరు చెప్పాలి, నేను వండుతాను.
పిల్లలు తింటారు మీరు.
మా పాపకి ఇష్టం, కానీ ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు. ఇప్పుడు మొన్న కోవిడ్ పుణ్యమా అని ఇంట్లో డైలీ ఏదో ఒకటి వండి వాళ్ళకి తినిపించి, సో ఆ మదర్ రెస్పాన్సిబిలిటీ కూడా తీర్చుకున్నా వంట చేయటంలో.
రైట్. మీ హాయ్ హాయిగా మీరు I think మీకు కావాల్సిన డిజైన్ అంటారు కదా, అలా ఇప్పుడు వచ్చింది మీకు.
హ్మ్.
మీకు కావాల్సిన మినిస్ట్రీ ఒకటి, ఇష్టమైన మినిస్ట్రీ కదా, మీకు ఇష్టం కదా టూరిజం.
<laughs> ఆ! నాకు టూరిజం టూర్ కొడుతూనే ఉంటా ఫ్యామిలీతో ఎప్పుడు చూసినా. గుళ్ళో లేదంటే లొకేషన్స్ లేదా ఫారెన్ ట్రిప్స్ రెగ్యులర్‌గా చేస్తుంటా. అలాగే స్పోర్ట్స్ ఆడుతుంటా. అలాగే బా తింటా.
ఏమేమి స్పోర్ట్స్ ఆడతారు?
నేను కబడ్డీ ఆడతాను. అంటే నేను చాంపియన్ కాదు. అన్నీ ఆడతాను. షటిల్ ఆడతా, క్రికెట్ ఆడతా, అన్నీ ఆడతా. అలాగే నేను తినటమే కాదు పది మందికి పెట్టడం అలవాటు. ఫస్ట్ నుంచి కూడా హీరోయిన్‌గా ఉన్నప్పటి నుంచి కూడా. సో, ఇప్పుడు మాది ఆతిథ్య ఫీల్డే కదా!
అవునవును.
టూరిజంలో ఆతిథ్యం కూడా ఒక పోర్షను. సో, అలా మంచి మంచి ఫుడ్‌తో వచ్చిన పర్యాటకుల్ని <laughs>
మరి మరి అడక్క మానలేకపోతున్నాను, మన ఆంధ్ర వంటకాల కోసం టూరిజంలో ఏంటి ప్లాన్, ప్రణాళిక ఏమన్నా ఉందా?
ఆ!
అంటే పర్టికులర్గా ఇక్కడ ఉండే రీజనల్ స్పెషాలిటీస్ని అందరికీ, ఇప్పుడు హైదరాబాద్ అంటే వెంటనే బిర్యానీ గుర్తొస్తుంది, అలా ఆంధ్ర అనగానే వంటకాల కోసం ఏమన్నా ప్లాన్ ఉందా?
బిర్యానీ గుర్తొస్తుంది. మ మనకి ఉన్నాయి కదా! గుత్తి వంకాయ కూర, ఈ గోంగూర పచ్చడి, రాగి సంగటి, నాటుకోడి పులుసు ఇట్లాంటివన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి.
మ్మ్. రాగి సంగటి. మ్మ్. మ్మ్.
సో, నిన్ననే మేము ఈ లంబసింగి వెళ్ళాం.
మ్మ్.
అక్కడ కూడా ఆ లోకల్ ఫుడ్‌ని ప్రమోట్ చేద్దామని నిన్న డిస్కస్ చేసాం.
ఏం తింటారు లోకల్ లంబ లంబసింగిలో?
అక్కడ ఈ మిల్లెట్స్ ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి మనకి. వాళ్ళకి ఎప్పటినుంచో తింటారంట.
మ్మ్.
అలాగే అక్కడ మెయిన్ ఫుడ్ ఒకటి బ్యాంబూ, ఆహ్, లేత బ్యాంబూని బాయిల్ చేసి దాన్ని ఏదో సూప్ లాగా ఏదో చేస్తారంట.
మ్మ్. మ్మ్.
నిన్ననే చెప్తూ ఉంటే చాలా వినటానికి ఇంట్రెస్టింగ్‌గా ఉంది. చాలా ఇష్టంగా తింటాం మేము ఇక్కడ.
మ్మ్.
ఇలాంటివన్నీ మనం ట్రై చేద్దాం అని మా ఎమ్మెల్యే, ఎంపీ వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అంతా లేడీసే నిన్న మొత్తం.
మ్మ్.
సో, వచ్చిన పర్యాటకులకు కూడా ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది కదా!
అవునవును, డెఫినెట్గా రీజనల్
ఆ! అందుకని అవన్నీ రెడీ చేద్దాం అనుకున్నాం. <chuckles>
మన పండగలు, మన కల్చర్ కూడా మీకు మీదకి మీ మీ డిపార్ట్మెంటే కదా.
హ్మ్. మాకు కల్చర్.
మ్మ్.
అదే ఈరోజు జగనన్న సంబరాలు కల్చరల్ యాక్టివిటీసే.
మ్మ్.
పోటీలు పెడుతూ ఎక్కడ ఏ రీజన్‌లో ఏ కల్చర్ ఫేమస్‌గా ఉందో దాన్ని ప్రమోట్ చేసుకుంటూ వెళ్తున్నాం.
మ్మ్. మ్మ్.
అలాగే వాళ్ళ డేటా కూడా ఆహ్, మొత్తం తీసుకుంటున్నాం. భవిష్యత్తులో వాళ్ళకి మన ప్రభుత్వం తరఫున, మా తరఫున మేమేం చేయగలము దానికోసం.
రైట్.
<chuckles>
ఒకే వర్డ్ చెప్పాలి నేను అడిగే క్వశ్చన్కి, నేను అడిగే ప్రశ్నకి.
ఒకే వాడా? ఓకే. <chuckles> హ్మ్.
ఆ, నరేంద్ర మోదీ గారు.
ఆ సెల్ఫీ.
సెల్ఫీయా?
ఆ! ఫేమస్ అయింది కదా!
అవునవును.
ఇంతవరకు ఎవరు ధైర్యం చేసి ఉండరు అనుకుంటా. నాకు ఎట్లొచ్చిందో ఆ ధైర్యం ఆ రోజు స్టేజ్ మీద నాకు అవకాశం వచ్చింది. అల్లూరి సీతారామరాజు గారి స్టాచ్యూ ఓపెనింగ్ రోజు. మోడీజీ వన్ సెల్ఫీ ప్లీజ్ అన్న. అనగానే ఓకే అన్నారు. ఇలా తిరిగాను. జగన్ సార్ ఇలాగే చూస్తున్నారు నన్ను. రండి సార్ అని చెప్పి సార్ పిలిచి వాళ్ళిద్దరిని కలిపి ఒకే ఫ్రేమ్లో తీసుకున్నా. ఆ ఫోటో మెమరబుల్ పిక్స్లో ఆయన కూడా పోస్ట్ చేశారు నరేంద్ర మోడీ గారు.
అమేజింగ్.
సో నరేంద్ర మోడీ గారు అనగానే ఆ ప్రీషియస్ సెల్ఫీ గుర్తొస్తుంది. అంటే ఒక ప్రైమ్ మినిస్టర్, ఒక సీఎం మినిస్టర్ ఒకే ఫ్రేమ్లో ఎక్కడ దొరకదు.
అదే
ఆ అదృష్టం నాకు దొరికింది. సో ఆ టైంకి నాకు అది అనిపించడం. <chuckles> కేసీఆర్ గారు మంచి ఆరేటర్ అని చెప్పచ్చు.
కేసీఆర్ గారు.
వాక్చాతుర్యం,
రైట్. చిరంజీవి గారు.
మంచి డాన్స్,
మ్మ్.
చంద్రబాబు గారు.
మంచి చీటర్. నన్ను కూడా చీట్ చేశారుగా చెల్లెలుగా. టెన్ ఇయర్స్ కష్టపడితే నన్ను పొలిటికల్గా జీరో చేశారు.
అవును, చాలా కష్టమైన జీవితం అండి యాక్చువల్లీ. లోకేష్ గారు.
Comedy piece.
pawan kalyan గారు.
అన్స్టేబుల్. ఏమంటారు తెలుగులో నాకు తెలీదు.
అన్స్టేబుల్ అంటే నిలకడ లేని లేని
నిలకడ లేని తత్వం. నిలకడ లేని తత్వం.
సో ఫైనలీ మీ favourite all time political idol, అంటే మీరు చాలా ఆరాధించే రాజకీయ నాయకురాలు లేదా నాయకుడు?
నాకు లేడీస్లో జయలలిత గారు, జెంట్స్లో జగన్మోహన్ రెడ్డి గారు.
సూపర్. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది ఇక్కడ జయలలిత గారి ఫ్యాన్స్ కూడా ఉన్నారు, జగన్ గారి ఫ్యాన్స్ కూడా ఉన్నారు క్యూ క్యూలో. సో.